కొంతమంది మా మంత్రులు మాట్లాడతారు, చంద్రబాబు కోసం సభ పెట్టామంటే మేము పెట్టిన సభ చంద్రబాబు కోసం జనసేన కోసం కాదు, మీ పతనం కోసం సభ పెట్టాం మేము. మీ పతనం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి పతనం కోసం సభ పెట్టాం. ఈసారి ప్రజలు ఒకటే అనుకుంటున్నారు, ఏదైతే జగన్మోహన్ రెడ్డి 102 బటన్లు నొక్కా, 102 బటన్లు నొక్కా అంటున్నాడు, ఈసారి 2 బటన్లు నొక్కితే 2 దశాబ్దాల పాటు 2 దశాబ్దాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనబడదు. అలాంటి బటన్లు నొక్కుతారు ప్రజలు. ఒకటి జనసేనకి, ఒకటి టీడీపీకి. ఎక్కడ అభ్యర్థి పోటీ చేస్తే ఆ బటన్ నొక్కిపోతున్నాం, ఇది వాస్తవం. ఎక్కడైతే సిద్ధం సిద్ధం అని హోర్డింగ్లు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి, మీరు చూసుకొని మీడియా ప్రతినిధి, మీడియా సాక్షి చెప్తున్నాం, ఆ సిద్ధం బోర్డులు పీకేసి 40 రోజుల తర్వాత, 50 రోజుల తర్వాత వాంటెడ్ జగన్ పరారి, జగన్ పరార్ అని బోర్డులు పెడతాం, ఖచ్చితంగా పెడతాం. ఆ పోస్టర్లు మాకు పని తిప్పించి వేపిస్తాం కావాలంటే, ఎందుకు డబ్బులు వృధా మళ్ళీ బొక్క మాకు, దాని మీద జగన్ పరార్ వాంటెడ్ అని పెడతాం. ఎందుకండి సిద్ధం? ఆయన ఏమైనా మాట్లాడితే చొక్కా మడత పెట్టినా అన్నాడు. ఆయన ఏదో మొన్న సభలో పెట్టాడు మడత ఒక 10 రోజుల ముందు. జన సైనికులు 4 ఏళ్ళ ముందు చొక్కా మడత పెట్టారు, పార్టీ మడత పెడతామని చెప్పి ముందే పెట్టుకున్నారు, పంపిస్తాం ఆయన అనేసి. పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినట్టు మీ నాయకులతో మాట్లాడించాం కాదు, నిన్ను అంత తిట్టాముగా, నాలుగో పెళ్ళామని చెప్పి ఇంత బహిరంగంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పితే కూడా మళ్ళీ మీ నాయకులతో మాట్లాడించేంది. ఈరోజు ఆయన ముందు మీ అందరికీ తెలిసి ఉంటుంది, మాకందరికి బాగా ఇష్టమైన మంత్రి మా అవ్వ రోజా గారు, ఆయన ప్యాలెస్ ఓపెన్ చేస్తుంది. మేము అడుగుతున్నాం ఈరోజు, ఆ ప్యాలెస్ ఎవరి కోసం కట్టారు? మీ కార్యకలాపాల కోసమా? జగన్మోహన్ రెడ్డి కార్యకలాపాల కోసమా? లేకపోతే నిజంగానే టూరిజంకి ఇస్తామన్నప్పుడు ఫస్ట్ బుకింగ్ నాదే ఉండాలి. సో నాకు మహేష్ అనకి ఇవ్వండి, ఆయన సీరియస్గా చూస్తున్నాడు, ఆయనకనే ఇవ్వండి, దగ్గరగా ఉంటుంది. ఫస్ట్ అక్కడ బుక్ చేసుకునే అవకాశం ఉంటే ఆన్లైన్లో గాను ఆఫ్లైన్లోనో అక్కడ రూములు బుక్ చేసే అవకాశం ఉంటే మాకు జనసేన పార్టీ తరపున మాకు ఇవ్వండి. చూడాలి ఎలా కట్టారు, 450 కోట్లు పెట్టారంట కదా, లోపల ఏముండే వజ్రాలు వైడూర్యాలు పెట్టారేమో చూడాలి కదా. జగన్మోహన్ రెడ్డి రేపు అక్కడ షిఫ్ట్ అవ్వడానికి ఇప్పుడు వెళితే జనం తరుముకుంటారని చెప్పి దాని ఓపెనింగ్ కూడా పోయి భయపడి, ఓపెనింగ్ పోవడానికి కూడా భయపడి ఈరోజైనా కొత్త దెబ్బలు తినారులే అని చెప్పి మా అవ్వని ఇంకొకరు పంపిస్తున్నారు, కొత్త కొట్టినారులే అనేసి. కాబట్టి ఇటువంటివన్నీ ప్రజలు చూస్తున్నారు. రాజధాని దిక్కులేదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మేము చెప్తున్నాం కదా, ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో 130 నుంచి 140 స్థానాల్లో జనసేన టీడీపీ కూటమి గెలవబోతోంది. జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం తథ్యం. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నిన్న పవన్ కళ్యాణ్ గారు అనేకసార్లు చెప్పారు, సలహాలు నాకు దయచేసి ఎవరు ఇవ్వద్దనేసి వాస్తవమండి. పవన్ కళ్యాణ్ గారు తెలియదేం కాదు, ఆల్రెడీ మేము ప్రజారాజ్యంలో దెబ్బతిన్నాం, జనసేనలో దెబ్బతిన్నాం, మళ్ళీ సలహాలు తీసుకుని పోయే పరిస్థితి లేదు. నాకు వ్యూహం నాకు వదల నాకు తెలుసు. నాకు కూడా కొంతమంది మాకు ప్రేమ లేఖలు రాస్తూ ఉంటారు. ఆ పెద్ద ఆయన ఒక ఆయన పాపం, ఆయన ఎప్పుడు రాస్తూ ఉంటాడు మాకు. సీట్లు కూడా ఆయనే ఇచ్చేస్తాడు, మాతో పనుల ఆయన డిక్లేర్ చేస్తాడు 60-70 సీట్లు మాకు వాళ్ళకి ఇచ్చేయండి, వీళ్ళు గెలిచిపోతారు వీళ్ళు గెలిచిపోతారంటే. ఎలక్షన్ అంటే సోషల్ మీడియా అనుకుంటున్నారా? గ్రౌండ్లో ఎలక్షన్ చేయాలి. ఎంత కష్టం ఎలక్షన్ చేయాలంటే, ఈ జగన్మోహన్ రెడ్డి నేను రాక్షసుడు ఎలక్షన్ చేయాలంటే వాళ్ళు వందల కోట్లు పెట్టి ఎలక్షన్ చేసినప్పుడు మనం కనీసం మన స్థాయి దగ్గర ఎలక్షన్ చేయాలి. పవన్ కళ్యాణ్ గారికి లేఖలు రాయడము కరెక్ట్ కాదు. మేము గౌరవిస్తున్నాము, ఆ గౌరవాన్ని మీరు కాపాడుకోండి. మాకు తెలియక రాజకీయాలు రాజకీయాలు అంటే లేఖల ద్వారా కాదు, ఇది లేఖల రాజకీయాలు కాదు. ఇప్పుడు యుద్ధం రాజకీయం చేయాలి. లేఖ రాజకీయాలు ఎప్పుడో నాటి సెంచరీలో లేఖలు రాసేవాళ్ళు రాజకీయాలకి. ఇప్పుడు లేఖలు రాస్తానండి నాకు అర్థం కాదు. ఈ టైంలో కూడా యుద్ధాలు చేసే సమయంలో లేఖలు రాస్తారా? ఇవన్నీ కూడా ఖండిస్తున్నాం. పొద్దున్న కూడా ఇంకో పెద్ద మనిషి లేఖ రాసినాడు. వీళ్ళకి ఆ లెటర్లో ఆ పెళ్ళి ఏడ దొరుకుతుంది తెలియట్లేదు, కానీ ఊరికే రాసి పడేస్తారు. ఆ లేఖల్లో కూడా ఈరోజు ఆయన రాశాడు, పవన్ కళ్యాణ్ గారితో కలిసి పనిచేయాలనుకున్నట్టే చేయండి. ఎవరుతున్నారు? పవన్ కళ్యాణ్ గారు ఎవరు రావద్దని చెప్పట్లేదు పార్టీలోకి, రండి పని చేయండి, సలహాలు ఇవ్వకండి, ఉచిత సలహాలు ఇవ్వకండి. పవన్ కళ్యాణ్ గారికి పవర్ షేరింగ్ రావాలా కాదా అని ఆయన తెలుసు. జనసేన పార్టీ నాయకులు మేమంతా ఉన్నాం, లక్షలాది మంది అభిమానులు ఉన్నారు పవన్ కళ్యాణ్ గారికి. పవన్ కళ్యాణ్ గారికి తెలుసు రేపు రాబోయే రోజులు రాష్ట్రం ఎట్లుంటుందో. మేము 24 స్థానంలో పోటీ చేస్తున్నాం, బీజేపీ పోటీ చేస్తుంది. రేపు రాజకీయాల్లో ఏమైనా మిరాకిల్ జరగచ్చు. రేపేమో మా సీట్లతోనే అధికారం రావచ్చు అవకాశం ఉంటుంది. అప్పుడు అద్భుతాలు జరుగుతాయి, అద్భుతాలు జరగచ్చు. రాజకీయంలో ఏ క్షణం ఏమైనా మారచ్చు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి జన సైనికులంతా కూడా. మనం ఏదో పవన్ కళ్యాణ్ గారికి ఏమీ తెలియదు అని బాధపడడం కాదు, ఆయనకు అన్నీ తెలుసు, చాలా బాగా తెలుసు. ఈ రాష్ట్ర రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారికి తెలిసినంత రాజకీయం ఎవరికి తెలియదు, క్లారిటీగా చెప్తున్నాం. ఆయన ఆవేశంతో మాట్లాడడం కాదు, ఆలోచించే మాట్లాడుతున్నాడు. కాబట్టి దయచేసి మాకు ఉచిత సలహాలు ఇవ్వకండి, ప్రేమ లేఖలు రాయకండి. మీ లేఖలు గౌరవిస్తాం, ఆ గౌరవాన్ని మీరు కాపాడుకుంటే బాగుంటుంది అనేసి కూడా ఒక జనసేన పార్టీ నాయకుడుగా, పవన్ కళ్యాణ్ గారి మనిషిగా నేను తెలియజేస్తున్నాను.